ఈరోజు మనము కొత్తిమీర కాళ్ళ పచ్చడి చేసుకుందామండి. దాని గురించి అని నేను కళాయి పొయ్యి మీద పెట్టాను, నూనె పోస్తున్నాను. 3 స్పూన్లు నూనె వేసానండి. ఇంకోండి కట్ చేశాను. ఈ కాళ్ళతో చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. చూడండి, నేను అన్ని కాళ్ళే తీసుకున్నాను, ఆకు తక్కువే, ఎక్కువ కాళ్ళే, కొత్తిమీర కాళ్ళ పచ్చడి. ఇప్పుడు ఇది మనము మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు ఏగాలి, బాగా అందులో ఉన్న నీరంతా పోవాలి కదా. మూత పెడుతున్నాను. ఇంకోండి 5 నిమిషాలు అన్నాం కదా, చూడండి ఈ కాళ్ళలో ఉన్న నీరంతా ఎలా దిగిపోయిందో. కొంచెం ఏగాలండి, అంతగా ఏగవసరం లేదు. మనం నిల్ల పచ్చడి అయితే బాగా ఏపాలి కాళ్ళు. ఇప్పుడు మనం మామూలుగానే చేస్తున్నాను నేను, నిల్ల పచ్చడి కాదు. చూడండి కాళ్ళే, అన్ని కాళ్ళే, నేనేం ఆకు వేయలేదు. ఇంకోండి ఇంక ఇది ఏగిపోయింది, మనము పక్కా తీసేసుకుందామండి. ఇలా ఏగితే చాలు. ఇంకోండి నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇలాగా మనం ప్లేట్లో వేసేసుకోవాలి. ఇంకోండి ఆకు వేపేసి పక్క తీసుకున్నాం కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. నేను 15 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా వేపుకోవాలి, దోరగా వేపాలండి. ఇంకోండి ఇలా కలుపుతా ఉంటే మాడిపోకుండా ఉంటాయి, మిరపకాయలు కూడా బాగా ఏగుతాయి ఎర్రగా. ఇంకోండి ఇంక ఏగిపోయి ఎండుమిరపకాయలు కూడా నేను తీసేస్తున్నానండి. ఇంకోండి ఈ కలర్ వస్తే చాలు, మరి మాడిపోయినట్టు వస్తే పచ్చడి బాగోదండి, మాడి వాసన వస్తుంది. ఇంకోండి తీసేస్తున్నాను అన్ని గిన్నెలోకి. ఇంకోండి 4 టమాటాలు కట్ చేసి పెట్టాను. ఈ టమాటాలు కూడా నేను వేసేస్తున్నానండి. వేసేసి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నానండి నేను. ఈ ఉప్పు వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందామండి. ఇంకోండి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. మూత పెడితే తొందరగా మగ్గుతుందండి టమాటా. చూడండి టమాటా కూడా మగ్గిపోయింది. ఇంక మనం ఇది స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టుకుందామండి. చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకుందాం. ఇంకోండి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. ఈ ఎండుమిరపకాయలు వేసేస్తున్నానండి. అలాగే ఒక వెల్లుల్లిపాయలు రంజలు తీసుకున్నానండి, అవి కూడా వేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు కూడా నేను రసం తీసేస్తానండి, మామూలుగా ఇలాగ వేయను. ఇలాగ వేస్తే పిల్లలకి తగిలితే తినట్లేదండి పచ్చడి, అందుకని నేను రసం తీసేస్తాను. ఇగోండి మిరపకాయలు కచ్చపచ్చ నలిగే కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర కాళ్ళు కూడా మనం వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి కాళ్ళు కూడా నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనము ఈ టమాటా వేపి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటా కూడా వేసేస్తున్నాను. నీళ్ళు అయితే వేయకూడదండి, నీళ్ళు వేయకూడదు ఈ పచ్చడిలో. చూడండి టమాటా నీరు కొత్తిమీర ఉంటది కదా, నలిగిపోతది. ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకున్న కొంచెం వాటర్ ఉంటది కదా, సరిపోతది.
ఇంకోండి, ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకోసారి మనం ఇలా ఒక తిప్పి తిప్పేసుకుందాం మిక్సీ. ఇంకోండి, ఇప్పుడు మనం ఆ పచ్చడి పోపు వేసుకోవాలి కదా. కళాయి పెట్టానండి, 3 స్పూన్లు నూనె వేసాను. కచ్చపచ్చ దంచుకున్నానండి. ఒక 10 ఎల్లుల్లిపాయ రెంజలు అవి కూడా వేసేస్తున్నాను. స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను గుళ్ళు మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనము పోపు బాగా వేపుకోవాలండి. పోపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది, పచ్చడి కూడా చాలా బాగుంటది. ఇంకోండి, 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా ఇలాగా మధ్యలో కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇంకోండి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసేసి కలుపుకుందాం. చూడండి, పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి కూడా ఇప్పుడు మనం వేసేసుకుందామండి ఇందులో. ఇంకోండి, వేసేస్తున్నాను. మెత్తగా నలగకూడదండి, కొంచెం బరక బరకగానే మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టేసుకోకూడదు. వేసిన తర్వాత మొత్తం ఇలా కలిసిలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచాలండి. ఏమన్నా వాటర్ లాంటిది ఏమన్నా ఉన్నా ఇంకిపోతుంది ఆయిల్లో, అందుకని వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఇంకండి, 2 నిమిషాలు ఉంచుకున్నాం కదా, అయిపోయింది. చూడండి, ఇలా చేసుకుంటే మాత్రం ఈ కొత్తిమీర కాళ్ళు టమాటా వేసి చేసిన పచ్చడి మాత్రం సూపర్గా ఉంటదండి. వేడి వేడి అన్నంలో వేసుకున్నా ఒక సుక్క నెయ్యి వేసుకొని తింటుంటే మాత్రం అదిరిపోద్ది. ఇలా చేసుకుంటే పులకాకి కానీ చపాతీకి కానీ వైట్ రైస్కి కానీ సూపర్గా ఉంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. కొత్తిమీర కాళ్ళ పచ్చడి సూపర్గా ఉంటది. ఇంతేనండి, ఇంక అయిపోయింది.